మనల్ని ప్రేమించే వారి కొరకు ప్రార్థించడం మంచి విషయమే, కానీ పెద్ద గొప్ప విషయం అయితే ఏం కాదు. ముందు మనల్ని ద్వేషించే వారిని, మనకు శత్రువుల వంటి వారిని మనం ప్రేమించి క్షమించాలి. ఆ క్షమాపణతో సరిపెట్టకుండా వారి ఎడల మన ప్రేమను కనపరచాలి. అది మన ప్రార్థన ద్వారా కనపరచాలి. క్రైస్తవులు కాని వారు కూడా యేసుక్రీస్తు అనే మాట వినగానే ఆయన నేర్పిన ప్రేమని గుర్తు చేసుకుంటారు. కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు చూపించిన ఆ అగాపే ప్రేమ లోకంలో ఉన్న ప్రేమలన్నిటికంటే కూడా చాలా ప్రత్యేకమైనది. ఆ ప్రేమకు ఒక ప్రధాన లక్షణమే శత్రువులను ప్రేమించడం. అంత మాత్రమే కాదు, వారి కొరకు ప్రార్థన చేయడం. అందుకే యేసయ్య తను ఆ ఘోర సిలువలో నరక యాతన అనుభవిస్తూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని తండ్రికి ప్రార్థించాడు. ఆయన క్షమించడమే కాదు, వారి కొరకు ప్రార్థించాడంట. యేసయ్య నేర్పించిన ఈ మాదిరిలో బ్రతికి శత్రువులను కూడా క్షమించి ప్రేమించి వారి కొరకు ప్రార్థించిన స్టెఫెను లాంటి అనేక మంది భక్తులను బైబిల్ గ్రంథంలోనూ ఈ క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ మనం చాలామందిని చూడవచ్చు. ఒకవేళ మనం కూడా నిజంగా యేసు ప్రభు వారి మాదిరిలో నడుస్తున్న వారమైతే ఖచ్చితంగా మన శత్రువులను క్షమిస్తాము, ప్రేమిస్తాము. దానికి గుర్తుగా వారి కొరకు ప్రార్థిస్తాము. గుర్తుంచుకోండి, క్షమాపణ అనేది సారీ అని చెప్పే ఒక్క మాటతో సంపూర్తి అయిపోదు. అది మన క్రియలలో కనబడాలి, మన ప్రార్థనలో కనబడాలి. శత్రువుల కొరకు ప్రార్థించే క్రైస్తవుడు ఎప్పటికీ కఠినుడు కాలేడు.